హాయ్ అండి, గోదావరి స్పెషల్ పాల ముంజులు. వాటికి కావాల్సినవి కప్పు కొబ్బరి, అరకప్పు బెల్లం, కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోని దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడ్డ కొబ్బరి లౌజుని తీసి పక్కన పెట్టుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని ఒక గ్లాసు కరాసీ రవ్వ, ఒక గ్లాసు పాలు, కొద్దిగా బెల్లం, కొద్దిగా సాల్టు తీసుకుని స్టవ్ మీద పెట్టి ఉండలు కట్టకుండా మీడియం ఫ్లేమ్లోని కలుపుతూ ఉండాలి. ఇవి మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పిండితో చేసేవారు. మా అత్తయ్య గారు అమ్మాయి నూకతో తయారు చేయడం నేర్పించింది. దగ్గర పడ్డదాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చెయ్యికి కొద్దిగా నెయ్యి రాసుకుని పిండిని పలచగా చేతికి అద్దుకుని దాంట్లో ఉండపెట్టి పాలముంజులు చుట్టుకోవాలి. ఈ పూర్ణం పిండి ఎక్కడ పగుళ్ళు రాకుండా దగ్గరికి అందంగా చుట్టుకోవాలి. చుట్టుకున్న వాటిని అన్నీ రెడీ చేసుకుని పాలముంజులు రెడీగా సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బాండీలో స్టవ్ మీద ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పాలముంజుని వేస్తూ ఉండాలి. అవి వేగిన తర్వాత అన్నీ వేగిన తర్వాత కలుపుతూ ఉండాలి. వేగిన తర్వాత అన్నీ తీసుకుని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, మా గోదావరి జిల్లా స్పెషల్ పాలముంజులు రెడీ.